ఏపీ తెలంగాణలో రికార్డ్ స్థాయి ఉష్ణోగ్రతలు. నిజామాబాద్లో అత్యధికంగా నలభై ఒకటి పాయింట్ మూడు డిగ్రీలు నమోదయ్యింది. ఆదిలాబాద్లో నలభై ఒకటి పాయింట్ రెండు, మెదక్, రామగుండంలో నలభై డిగ్రీలు, ఖమ్మం, భద్రాద్రి, నల్లగొండల్లో నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాజమండ్రిలో ముప్పై ఏడు, కర్నూలులో నలభై ఒకటి, అనంతపురంలో ముప్పై తొమ్మిది డిగ్రీలు నమోదవుతున్నాయి. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దు అంటూ అధికారులు సూచిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో భానుడి ప్రతాపం కొనసాగుతోంది. రికార్డ్ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సాధారణం కంటే మూడు నాలుగు డిగ్రీలు అధికంగా ఉష్ణోగ్రత నమోదవుతోంది. ఏప్రిల్ మొదటి వారంలోని ఉష్ణోగ్రతలు ముప్పై తొమ్మిది నుంచి నలభై రెండు డిగ్రీల మధ్య ఉంటుంది. ఇక ఈ ఏడాది వేసవి చాలా తీవ్రంగా ఉండబోతోందని ఐఎండీ హెచ్చరిస్తోంది. వడగాలులతో అప్రమత్తంగా ఉండాలని సూచించింది. వడగాల్పుల ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉందని ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. నీళ్లు ఎక్కువగా తాగాలని, వీలైనంత వరకు బయటకు రాకపోవడం మంచిదని చెప్తున్నారు. విశాఖలో ఎండ తీవ్రత ఎలా ఉంది, పెరుగుతున్న ఉష్ణోగ్రతలపై విశాఖ వాసులు ఏమంటున్నారో మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో భానుడు ఉగ్రరూపం చూపిస్తున్నాడు. పగటిపూట ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతున్నాయి. ఇప్పటికే సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత పెరుగుతుండటంతో జనం బయటకు రావాలంటేనే బెంబేలెత్తిపోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో నిప్పుల కుంపటిగా మారింది. ప్రస్తుతం మనం ఆర్కే బీచ్లో ఉన్నాం. చూడొచ్చు, ఈ సమయంలో నిత్యం ఇక్కడ సందర్శకులతో రద్దీగా ఉంటుంది. అయితే ఉదయం నుంచి కూడా ఈ ఎండ వేడికి ఒక్కసారిగా పూర్తిగా అంటే జనం రాని పరిస్థితి. అంటే ఉన్న వచ్చిన కొంతమంది కూడా ఈ సేద తీరేందుకు వచ్చారే తప్ప ఈ ఎండ వేడిమికి తాళలేక అందరూ కూడా ఇళ్ళకే పరిమితం అయ్యారు. అయితే కొంతమంది ఈ వేసవిలో కాస్త ఉపశమనం పొందాలని కొంతమంది కొబ్బరి చెట్ల కింద కూర్చున్నారు, మరి కొంతమంది బీచ్లో జలకాలాడుతూ కనిపిస్తూ ఉన్నారు. అయితే ఈ ఏడాది మరింత వేడి ఈ సమ్మర్లో ఉంటుందని వాతావరణ శాఖ ఇప్పుడే ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. క్రమంగా ఉష్ణోగ్రతలు అందరికీ తగ్గట్టుగానే పెరుగుతున్నాయి. మనతో కొంతమంది మాట్లాడేందుకు కొంతమంది సందర్శకులు ఉన్నారు. చెప్పండి, వాస్తవానికి ఎలా ఉంది సమ్మర్ ఈసారి?
చాలా వేడిగా ఉంది. అండ్
లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా ఎక్కువ ఎండలు ఉన్నాయి. ఇంట్లో పాపం చిన్నపిల్లలకి, పెద్ద మనుషులకి చాలా కష్టం అయిపోతుంది. అందుకే బీచ్కి వచ్చాం, కొంచెం గాలి కోసం.
అండ్ ఇంకా టూ మంత్స్ ఉన్నది మే, జూన్. ఇప్పుడే ఎలా ఉందంటే నెక్స్ట్ టూ మంత్స్ ఇంకా దారుణంగా అయిపోతుంది. సో.
హీట్ హీట్ ఎలా ఉందమ్మా?
చాలా ఎక్కువ ఉంది లాస్ట్ ఇయర్‌తో కంపేర్ చేసుకుంటే. ఇప్పుడు ఎలా ఉందంటే ఇంకా మే, జూన్‌లో ఇంకా చాలా ఎక్కువ ఉంటది. సో, చిన్నపిల్లలు ఇంకా ఓల్డ్ ఏజ్ పీపుల్ బయటికి రాకుండా సేఫ్‌గా ఇంట్లో ఉండడం బెటర్.
ఉత్తరాంధ్ర జిల్లాలోని అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు పార్వతీపురం మన్యం, అలాగే విజయనగరం జిల్లాలో ఈ అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ చెబుతుంది. పిల్లలు పెద్దలు ఎవరైతే బయటకి పది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు రావాలనుకున్నారో వాళ్ళకు కూడా ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. కెమెరా పర్సన్ బాబుతో కాజా, TV nine, Visakhapatnam.
Kurnool జిల్లాలో ఉన్న అత్యధిక ఉష్ణోగ్రతల గురించి మా సీనియర్ కరెస్పాండెంట్ నాగిరెడ్డి మరింత సమాచారం అందిస్తారు.
ఎండలకు సీమ భగ్గుమంటోంది. ప్రజలు ఉక్కపోతకు గురవుతున్నారు. ఇళ్లలో నుంచి బయటకు రావాలంటేనే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. దేశవ్యాప్తంగా అత్యధిక ఉష్ణోగ్రతలు కర్నూలు జిల్లాలోనే నమోదవుతుండటం మరింత ఆందోళనకు గురవు చేస్తున్న పరిస్థితి ఉంది. అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఎవరు కూడా ఇళ్లలో నుంచి బయటికి రావద్దని వైద్యులు సూచిస్తున్న పరిస్థితి ఉంది. అత్యవసరమైతే ఒకవేళ రావాల్సి వస్తే గొడుగులు, టోపీలు ధరించాలని, వాటర్ ఎక్కువగా తీసుకోవాలని చెప్పి సూచిస్తున్నారు. ఓఆర్ఎస్ కూడా ఎక్కువ తీసుకోవాలని సూచిస్తున్న పరిస్థితి నెలకొంది. ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఎండలు భారీ ఎత్తున ఉండటంతో ఎవరు కూడా ఇళ్లలో నుంచి బయటికి రాలేని పరిస్థితి నెలకొంది. ఒక్క కర్నూలు నగరంలోనే కాదు, రెండు నంద్యాల, కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొంది. పాణ్యంలో అత్యధికంగా దేశంలోనే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి మనం చూసాం. ప్రస్తుతం మనం కర్నూలు నగరంలోని పెద్ద మార్కెట్ దగ్గర ఉన్నాము. ఇక్కడ వాస్తవంగా ఈ టైంకి ట్రాఫిక్ పెద్ద ఎత్తున ఉండేది, కానీ ఎండల కారణంగా పూర్తిగా చూస్తున్నాం మనం ట్రాఫిక్ పూర్తిగా క్లియర్గా ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. ఎండలు ఏ స్థాయిలో ఉన్నాయి అనే దానికి ఇది ఉదాహరణగా చెప్పవచ్చు. కర్నూలులోని ఈ పెద్ద మార్కెట్ ప్రాంతమే కాదు, దాదాపు నగరం అంతా కూడా ఇదే పరిస్థితి నెలకొంది. భారీ ఎండలకు ఎవరు కూడా ఇళ్లలో నుంచి బయటికి రాలేని పరిస్థితి ఉంది. ఒకవేళ వచ్చినా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి డాక్టర్లు సూచిస్తున్న పరిస్థితి ఉంది. మామూలు ఉష్ణోగ్రతల కంటే రెండు నుంచి మూడు డిగ్రీలు ఎక్కువగా నమోదవుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే నలభై రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత కర్నూలులో నమోదవుతున్న పరిస్థితి ఉంది. దీంతో ప్రజలు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఇక్కడి పరిస్థితి. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV nine, Kurnool.